హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఒక లైక్ చేయండి. ఈరోజైతే పూరీ కూర చేస్తున్నాను అనమాట. ఈ పూరీ కూర అంటే రెగ్యులర్గా చేసినట్టే, కానీ ఇది రెస్టారెంట్ స్టైల్ అనమాట. ఎగ్జాక్ట్గా మనం హోటల్స్లో తింటాం కదండి, ఆ కర్రీ టేస్టే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్. రెసిపీలోకి వెళ్ళిపోదామా? చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టకటక చెప్పేస్తాను. నచ్చినట్టయితే మీరు కూడా వెంటనే ట్రై చేయండి మీ ఇంట్లోని. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ముందుగా ఏంటంటే ఒక 3 బంగాళదుంపలు తీసి ఉడికించుకున్నాను అనమాట. ఉడికించేసుకొని మనం ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోవచ్చు. నేనైతే ఒక 3 తీసుకున్నాను. తీసుకొని అవి ఉడికించేసి మెత్తగా మెదిపేసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఏంటంటే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, తర్వాత ఏంటంటే ఎండుమిర్చి, కరివేపాకు. ఇవి చిట్పట్లు ఆడుతూ ఉంటాయి కదా, అప్పుడు ఉల్లిపాయలు అనేవి పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి టేస్ట్ అలాగే కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
మళ్ళీ మనం ఎక్స్ట్రా కారం అనేది యాడ్ చేయము, అంటే కారం పౌడర్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేయమండి. ఇది కొంచెం మనకి ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది అనమాట, డార్క్గా ఉండదు. ఎందువల్ల అంటే కారం వేసుకోం కాబట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారమే మనకు సరిపోతుంది. చాలా వేడి వేడి పూరీలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ కూడాను ఈ రెసిపీ అనేది. ఇప్పుడు ఇవి బాగా వేగుతాయి కదండి. మనం ఆల్రెడీ ఉల్లిపాయ అనేది పొడుగ్గా కట్ చేసేసుకొని ఉంచుకుంటాం కదా, అవి వేసేసుకోవాలి. అంటే మీకు ఉల్లిపాయ అనేది ఎక్కువ కావాలి అంటే ఒక 2 ఉల్లిపాయలు తీసుకోండి, లేదంటే ఒక ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసేసుకొని వేసేసుకొని ఈ ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అంటే ట్రాన్స్పరెంట్గా అయిపోతే చాలు. అంటే మరీ వేగిపోకూడదు ఉల్లిపాయ అన్నది. ట్రాన్స్పరెంట్గా అయ్యి కొంచెం పసుపు ఉప్పు వేసి మనం మూత పెట్టామనుకోండి, కొంచెం వాటర్ వేసి అలా ఉల్లిపాయ ఉడుకుతుంది కదండి. ఆ ఉడుకుతున్నప్పుడే మనం ఈ బంగాళదుంప అనేది వేసేసుకోవాలి మెత్తగా మెదిపేసుకొని. నేను ఆల్రెడీ శనగపిండి అయితే వాటర్లో వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండి అనేది వాటర్లో డైల్యూట్ చేసుకొని ఉంచుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పాను కదా, అది మంచిగా వేగుతున్నప్పుడు మనం మూత పెట్టాలి. వాటర్ వేసి మనం ఆ స్టీమ్ మీద ఆ ఉల్లిపాయ అనేది ఉడికిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. వేస్తాను కదండి ఉల్లిపాయ అనేది ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. ఈ లోపు ఏంటంటే పూరికి పిండి అయితే కలిపేస్తున్నాను. చాలామంది మైదాతో అయితే బాగుంటుంది అంటారు, కానీ మైదా అన్నది అంత హెల్తీ కాదు కదా. సో నేనైతే దానికి రీప్లేస్మెంట్గా గోధుమ పిండితో చేస్తాను. గోధుమ పిండితో కూడా చాలా బాగుంటాయి, కానీ మైదాతో అయితే ఎక్కువగా పొంగుతాయి. గోధుమ పిండి అయితే అంత ఎక్కువ పొంగవు, అదే వేరియేషన్ అనమాట. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి గోధుమ పిండితో కూడా పూరి. కొంతమంది ఏంటంటే గోధుమ పిండి మైదా మిక్స్ చేసి చేస్తారనమాట. నాకు అలా ఎందుకో నచ్చదు. సో నేను ఒట్టి గోధుమ పిండితో అయితే పూరి చేసేస్తాను, బాగుంటుంది టేస్టీగా. వేడివేడివి మనం ఏంటంటే హాట్ డిష్లో వేసేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటాయి అన్నమాట. వేడివేడి తింటే మెత్తగా ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట. సో నేనైతే అదే ఫాలో అవుతాను. చూసారా, పసుపు వేసాను, తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాను అనుకోండి. మనకి ఏంటంటే ఉప్పు వేయగానే అది త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఈ కర్రీ అనే కాదు, ఏ కర్రీకైనా సరే మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే ఫాస్ట్గా ఉడుకుతుంది అనమాట. సో ఇదొక టిప్ అండి, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పాను కదా, ఉప్పు పసుపు వేసి మంచిగా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటాం, ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉడికించేసుకుంటాం అనమాట. సో తర్వాత ఏంటంటే మొన్న నైట్ చేశానండి పూరి కూర అన్నది డిన్నర్కి. హస్బెండ్ ఏమో చేయమన్నారనమాట. సో చేసేసానండి, చాలా బాగా వచ్చిందనమాట, నచ్చింది. అంటే ఒక్కొక్కసారి అలా సెట్ అయిపోతుందండి కర్రీ అనేది కూడాను, చాలా బాగా వచ్చిందనమాట. తర్వాత ఇప్పుడు సరిపడా వాటర్ వేసేసుకోవాలి. మన దీంట్లో ఎక్స్ట్రా మసాలాస్ కానీ ఇంకేమీ స్పైసెస్ కానీ ఏమీ వేయక్కర్లేదు. టేస్ట్ మాత్రం ఎక్స్ట్రాడినరీ. సేమ్ మనం హోటల్స్లో తింటాం కదండి పూరీ కర్రీ, ఎగ్జాక్ట్గా అదే టేస్ట్ వస్తుంది అనమాట. ఈ స్టెప్స్ వైజ్ ఫాలో అయ్యి చేసుకుంటే మాత్రం. ఇంకో పక్క ఏంటంటే పూరి అనేది చేసేసుకుంటాను. నేనైతే ఇలా గోధుమ పిండి అనేది ఒక బాటిల్ ఉంటాయి మనకి, యాపీ ఫిజ్ ఇవన్నీ ఉంటాయి కదండి, అందులో నేను స్టోర్ చేసుకొని దానికి ఒక చిన్న హోల్ పెట్టేసుకుంటానండి. ఎందుకంటే అనవసరంగా పిండి అనేది వేస్ట్ అయిపోద్ది ఒక్కొక్కసారి. మనం ప్లేట్లో తీసుకుంటాం కదండి, అప్పుడు ఏంటవుతుందంటే కావాల్సినంత వాడుకుంటాం, మిగతాది ఏంటంటే అలా అట్టే పెట్టి ఉంచేస్తాం. దాని మీద లేకపోతే పురుగులు ఏవో వాలడం ఇవన్నీ అంతా చెత్తగా అయిపోతాయి కదా. సో అందువల్ల నాకు అలా వేస్ట్ అయిపోతుంది అన్నట్టుగా అనిపించింది. సో నేను ఏం చేశానంటే ఇలా చిన్నగా ఈ పెట్ బాటిల్లోని గోధుమ పిండి వేసి దానికి చిన్న హోల్ పెట్టేశాను. చక్కగా నాకు నచ్చినప్పుడు వాడుకుంటాను, తర్వాత పక్కన పెట్టుకుంటాను అనమాట. దీనివల్ల మనకి వేస్ట్ అనేది తక్కువ అవుతుంది, మ్యాక్సిమం మనకు వేస్ట్ అనేది ఉండదనమాట. అందువల్ల నేను ఇలా చేసుకున్నాను. నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఫ్రిడ్జ్లో పెట్టడం మంచిది కాదంటారు కదా, సో అంటే పిండి వాడిన తర్వాత మనం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టడం మంచిది కాదని అంటారనమాట. సో అందువల్ల నాకు ఇలా ఇష్టం ఉండదు, ఇలా బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటాను. ఈ మధ్య కొంచెం అతి శుభ్రం ఎక్కువైపోయి ఆ రోజు ఏమైందో దద్దోజనం చేశానండి. స్టవ్ క్లీన్ చేద్దాం కదా అనేసి ఇలా తుడిచేసరికల్లా స్టవ్ మీద ఉన్న దద్దోజనం అంతా ఇలా పడిపోయింది అనమాట. ఇప్పుడు ఏంటవుతుంది, ఆ ఫ్లోర్ క్లీన్ చెయ్యాలి, ఆ తర్వాత ఏమో మ్యాట్ క్లీన్ చేయాలి, డబుల్ వర్క్ అయిందనమాట. అందుకే ఎక్కువ శుభ్రాలు చేసినా సరే ఇలాగే ఉంటుంది అనమాట పరిస్థితి. <laughs> బ్లాగ్లోకి వచ్చేస్తే ఇక్కడేమో పొటాటో కూడా వేసేసానండి. వేసేసి చక్కగా ఏంటంటే మనం మూత పెట్టేసాం అనుకోండి, మంచిగా ఉడుకుతుంది కదా. ఆ టైంలో మనం శనగపిండి ఆల్రెడీ వాటర్లో డైల్యూట్ చేసి ఉంచుకున్నాం కదా, అది వేసుకుంటాము. దీంట్లో ఇంకా కొత్తిమీర కూడా వేయక్కర్లేదు, ఉంటే ఉంటే వేసుకోవచ్చు, కానీ అది కూడా అవసరం లేదు. ఎంతో టేస్టీగా ఉంటుంది. కరివేపాకు వేస్తాం కదా, ఆ ఫ్లేవరే సరిపోతుందండి. చెప్పాను కదా, ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండి అయితే మంచిగా వాటర్లో కలిపేసుకొని మీకు ఎంత పలచన కావాలో అంత వాటర్ మీరు వేసుకొని ఉడికించేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పూరి అయితే మంచిగా ఒత్తేసాను, ఒత్తేసి వేయించేస్తానండి. అంటే చెప్పాను కదండి, అంత ఎక్కువ పొంగదు, మీడియంగా పొంగుతాయి అన్నమాట. మాకు ఇలాగే ఇష్టం అనమాట యాక్చువల్గా చెప్పాలంటే. సో అలా వేడివేడి తినేస్తే చాలా బాగుంటాయి, అంటే మెత్తగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. పూరి పొటాటో కర్రీ అనేది మంచిగా సూపర్ కాంబినేషన్. డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామండి సూపర్గా యమ్మీగాను. ఆ తర్వాత ఏంటంటే మొత్తం అన్నీ పెట్టేసుకొని అంతా తినేసిన తర్వాత మళ్ళీ క్లీన్ చేశాను. అంటే ఆ రోజు ఏంటంటే ఎందుకో గాబరా పడ్డాను అనమాట. ఆ గాబరా వల్ల ఏమైందంటే ఆ స్టవ్ మీద ఉన్నది కింద పడిపోయింది. చాలాసార్లు ఇలాగే జరిగిందనుకోండి. అంటే ఒక్కొక్కసారి ఏదో త్వరగా పనంతా ఫినిష్ చేసుకొని వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అని అనుకుంటానా, ఆ టైంలోనే ఇలా అవుతుందండి. ఎందుకు నువ్వు అప్పుడే రెస్ట్ తీసుకోవడం అన్నట్టుగా ఇలా ఏదో పనికి మళ్ళీ పని అవుతూ ఉంటుంది. ఒక పనికి 4 పనులు చేసుకోవాల్సి వస్తుంది. అదంతా మెస్ అయిపోయింది. అదంతా క్లీన్ చేసేసరికల్లా బోల్డ్ టైం పట్టిందండి. వ్లాగ్లోకి వచ్చేస్తే ఈ పూరి అయితే చూసారా ఎంత బాగా పొంగిందో. అంటే కొన్ని కొన్ని పొంగుతాయి, కొన్ని కొన్ని అంతగా పొంగవు అనమాట.
చాలా టేస్టీగా యమ్మీగా అయితే పూరి కర్రీ అయితే రెడీ అయిపోయింది.
డిన్నర్కి అయితే సెట్ అయిపోయిందండి పూరీ కర్రీ అనేది. ఆ తర్వాత ఏంటంటే ఇంకో పక్క ఏంటంటే కొంచెం మినపరుబ్బు ఉంది, అదేంటంటే చిన్న ఊతప్పంలా వేసాను అనమాట. తర్వాత ఏంటి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పూజ ఈ విధంగా చేసుకున్నానండి. ఈ లోటస్ చూసారు, మీకు ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేశాను. మా ఇంటి వెనకాతల చెరువు ఉంది కదండి, అక్కడైతే వాళ్ళు విత్తనాలు వేశారనమాట. ఎంత బాగుంటాయి తెలుసా అండి. మీకు ఆల్రెడీ వీడియోలో అయితే క్యాప్చర్ చేస్తాను ఎప్పటికప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు, కానీ దగ్గర నుంచి అయితే ఎప్పుడూ చూపించలేదు కదండి. ఎంత బాగుంటుందో తెలుసా అండి ఈ పువ్వు అయితే మాత్రం. అవి కూడా ఎన్ని పూలు ఉంటాయో తెలుసా అండి, చాలా బాగుంటాయి అన్నమాట. భలే అనిపించింది తెలుసా అండి ఆ ఫ్లవర్ చూడగానే. తర్వాత మమ్మీ వాళ్ళు కాశీ ట్రిప్లో ఉన్నారని చెప్పాను కదండి, వాళ్ళైతే
వాళ్ళేమో మహామృత్యుంజయ ఆలయం పక్కన ధన్వంతరి బావి దగ్గరికి అయితే వెళ్ళారు. ఈ బావికి అన్ని సైడ్లు చేద అనేది ఉంటుంది. అన్ని సైడ్ల నుంచి ఆ చేదలోంచి వాటర్ తీసుకొని, ఆ చేత్తో వాటర్ తీసుకొని తాగొచ్చు అనమాట. ఈ వాటర్కి చాలా ప్రత్యేకత అయితే ఉందండి. ఈ వాటరు సర్వరోగ నివారణి అనేసి ఆ బావికి దేవతలుగా పూజిస్తారనమాట. ఎవరికైతే కష్టమైన క్లిష్టమైన అంటే నయము కాని వ్యాధి ఏదైనా వచ్చినప్పుడు ఈ
బావిలో నీరు అనేది తాగిచ్చారనుకోండి, వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందంట. తర్వాత ధన్వంతరి బావి అని ఎందుకు పిలుస్తారంటే, దేవతల యొక్క వైద్యుణ్ణి ధన్వంతరి అని అంటారంట. ఎవరికైనా సరే అసలు ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు దానికి సంబంధించిన మందు కూడా పనిచేయనప్పుడు, లేకపోతే మందు లేదు ఆ వ్యాధికి అన్నప్పుడు ఈ బావి దగ్గరికి వచ్చి మొక్కుకుంటారటండి. అప్పుడు అలాంటప్పుడు ఒక గొప్ప బావి, ఈ బావి ఆ రోగాల్ని నయం చేస్తుందని అక్కడ ప్రజలకి చాలా నమ్మకం అంట. అక్కడ బావిలో నీళ్ళు కొన్ని వేల సంవత్సరాల నుంచి అదే హైట్లో ఉన్నాయటండి. ఎప్పుడంటే చాలా సంవత్సరాల నుంచి అసలు ఆ హైట్ అనేది తగ్గలేదంటే, ఇప్పుడు కొన్ని కొన్ని బావులు ఉంటాయి కదండి, అలా కొన్నేళ్ల తర్వాత నీరు అనేది ఇంకిపోయి కిందకి వెళ్ళిపోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా. కానీ ఇక్కడ బావిలో మాత్రం అలా ఏం కాదటండి, ఎప్పుడు ఒకే హైట్లోనే అలా ఉంటుందన్నమాట. అంటే ఎవరైతే హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నారో, ఏదైనా కష్టాల్లో ఉన్నారో వాళ్ళైతే ఇక్కడ వాటర్ తాగారనుకోండి, అక్కడ ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ఇష్యూస్ అలాంటివన్నీ వెంటనే క్లియర్ అవుతాయని ఒక నమ్మకం అనమాట. చాలామంది చెప్పారు, నేను యూట్యూబ్లో కూడా చూశాను. మమ్మీ వాళ్ళకి కూడా చెప్పాను అనమాట. ఫస్ట్ వెళ్ళే ముందే నేను అన్నాను, అమ్మ అక్కడికి వెళ్ళండి, అక్కడ వాటర్ తాగండి. 8 దిక్కులు ఉంటాయటండి, 8 దిక్కులు 8 చేదలు ఉంటాయి. అన్ని దిక్కుల్లోని ఒక్కొక్క టేస్ట్ అనేది ఉంటుందటండి. నేనైతే అది విన్నానమాట. చూసారా, అలా వాటర్ తీసుకొని ఆ బావిలోంచి అది తాగుతారనమాట. తర్వాత ఏంటంటే ఎవరికైనా కావాలన్నా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. మరి మమ్మీ వాళ్ళు తీసుకొస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ చాలా మంచిదటండి ధన్వంతరి బావి అనేది. మనకి మీకు తెలుసో లేదో ధన్వంతరి పూజ అనేది చేస్తారండి. అంటే ఆరోగ్యం కోసం అనమాట చేస్తారు. అలా ఈ ధన్వంతరి బావి అనేది చాలా పవిత్రమైనది, చాలా విశిష్టమైనదండి ఇక్కడ. నేను మమ్మీ వాళ్ళకైతే మరీ మరీ చెప్పానండి వెళ్ళమని. చాలా మంచిగా వాళ్ళైతే వెళ్ళారు. లాస్ట్ వచ్చేసే ముందైతే అక్కడికి వెళ్ళి అక్కడ గుడి ఉంది శివాలయం, అక్కడ కొంచెం దర్శనం అయితే చేసుకున్నారు. చాలా మంచిగా అన్ని దర్శనాలు అయితే బాగా అయ్యాయండి వాళ్ళకి. ఫుడ్ తోటి కొంచెం ఇబ్బంది పడ్డారు, కానీ అన్ని దర్శనాలు అయితే చాలా చాలా బాగా అయ్యింది. తర్వాత ఇవాళైతే రిటర్న్ అయిపోతున్నారు, కోల్కతా దిగుతారు. తర్వాత మండే వచ్చేస్తారు. మమ్మీ వాళ్ళ కాశీ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది, చాలా బాగా అయిందనమాట. మంచిగా అన్ని షాపింగ్ అది చేశారు. వాళ్ళు అంతా మంచిగా ట్రావెల్ చేసేసారనమాట. ఇప్పుడు వెళ్ళొచ్చడమే మంచిదండి. తర్వాత రాను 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 ఎండలన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కదా, సో బేర్ చేయలేరనమాట. ఇప్పటికే చాలా ఎక్కువగా ఉన్నాయండి ఎండలు. అక్కడ చూసారా రిక్షా అదిను దట్ వాళ్ళు ఏంటంటే పిన్ని వాళ్ళు మమ్మీ వాళ్ళు అందరూ కలిసి వెళ్ళారనమాట. అంటే చిన్నాన్న వాళ్ళు అక్కడ తీసుకున్నారనమాట బెనారస్లో డ్రెస్సెస్ చాలా బాగున్నాయండి. మా పెద్దమ్మ పెదనాన్న వీళ్ళు నిన్న హోలీ కదా, అక్కడ హోలీ ఆడారనమాట. తర్వాత వీళ్ళు షాప్కి వెళ్ళారండి. అక్కడ వారణాసిలోనే మమ్మీ వాళ్ళు షాపింగ్కి వెళ్ళారు. అంటే అక్కడ బెనారస్ శారీస్ అనేవి చాలా ఫేమస్ కదండి. అందులోని వాళ్ళు చాలా షాపింగ్స్ అయితే అంటే అక్కడ షాపింగ్ చేశారు. కానీ ఫైనల్గా ఇక్కడైతే వీళ్ళు షాప్ అయితే అప్రోచ్ అయ్యారనమాట. అంటే ఇక్కడ చాలా బాగున్నాయండి. ఇక్కడ ఏంటంటే ఎగ్జాక్ట్గా చెప్తాను మీకు, కాంటాక్ట్ నెంబర్ కూడా అక్కడ డిస్ప్లే చేశాను. Harishchandra road near Hanuman Ghat, Tasil creations, hotel Aarti పక్కన అంటండి. చాలా బాగుందండి ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. మమ్మీ వాళ్ళు అదే అంటున్నారు. దట్టు ఏంటంటే రీజనబుల్ ప్రైస్ కూడా ఇక్కడ వీళ్ళు ఇస్తున్నారు. మొత్తం ఆల్ టైప్ ఆఫ్ క్లాతింగ్ అయితే ఇక్కడ దొరుకుతుంది. శారీస్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. డ్రెస్ మెటీరియల్స్, బెనారస్ శారీస్ అవి చాలా బాగున్నాయి. మమ్మీ వాళ్ళు అదే అంటున్నారు, తీసుకున్నారు కూడా వాళ్ళు, షాపింగ్ చేశారు అక్కడ. అప్పుడు ఏంటంటే వాళ్ళు అంటే కొంతమంది మంచిగా ఇస్తారు కదండి, అలాంటి వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి తీసుకుంటే మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో మమ్మీ వాళ్ళు అయితే అదే అన్నారు. ఇదివరకు చాలా షాపింగ్స్ అయితే చేశారు అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోని. కానీ ఇప్పుడు వీళ్ళకి ఇక్కడైతే బాగా నచ్చాయి, అదే అంటున్నారు, చాలా మంచిగా ఇచ్చారు, రీజనబుల్ ప్రైస్ ఉన్నది ఇక్కడైతే బాగుంది. మీరు వారణాసి విజిట్ చేస్తే మాత్రం తప్పకుండా ఈ షాప్ అయితే విజిట్ చేయండి, తప్పకుండా మీరైతే విజిట్ చేయండి. నేనైతే కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను, సేవ్ చేసుకొని మీరు వెళ్ళినప్పుడైతే తప్పకుండా విజిట్ చేసి అక్కడ మీరైతే షాపింగ్ చేయండి. చాలా బాగుందండి. మమ్మీ అయితే అక్కడ షాపింగ్ చేసుకొని అయితే రిటర్న్ వచ్చేసారు. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Bye friends, thank you for watching. See you in the next vlog.